ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగినవాడు, విడువడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి ఈ ఉదయకాలం దేవుడి ముందు మొరపెట్టి ప్రార్థనా విజ్ఞాపన చేసి ఆత్మ ప్రేరేపణ చేత దేవుడు వాగ్దానం పట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయమందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. ఉదయకాలమే నీ ముందు మొరపెట్టి నువ్వు ఇచ్చిన వాగ్దానం చేత పట్టుకొని నిలబడ్డానికి కృప చూపిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియమైన దైవజనమా, ఈరోజు చక్కని వాగ్దానం చేత దేవుడు మన ముందుకు వస్తూ ఉన్నారు. ఒకసారి బైబిల్ గ్రంథములో ఒక మాట ధ్యానం చేసుకుందాం. రోమీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము మొదట వచనం మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ రాయిచున్న మాట, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. దేవుడి స్తోత్రం. ఈనాడు నేటి దినాల్లో ప్రతి మనిషి కూడా చాలా దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. వారికున్న సమస్యలు బట్టి, వారికున్న బాధలు బట్టి, కుటుంబంలో ఉన్న ఇబ్బందులు బట్టి, జీవితం ఎదురవుతున్న పోరాటాలు బట్టి దుఃఖపడుతున్న కుటుంబాలు చాలా కనబడుతూ ఉంటాయి. బైబిల్లో కూడా నాకు బహు దుఃఖము, నా హృదయంలో వేదనలు కలవు అని రాయబడి ఉంది. ఈరోజు నీ జీవితంలో కూడా దుఃఖం వంటి పరిస్థితులు కలిగి హృదయములో వేదనతో నింపబడిన వ్యక్తిగా ఉన్నావేమో, నీ పరిస్థితి కూడా ఆ స్థితిలో ఉందేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రేమైన దైవజనమా, దుఃఖముతో నిండిపోయిన హృదయాలు ఈనాడు కనబడుతూ ఉన్నాయి. పైకి నవ్వుతూ ఉంటాం కానీ హృదయ అంతరంగములో దుఃఖం అనే భారాన్ని కలిగి ఆ దుఃఖముతో కూడుకున్న మరి మాన మన అని వేదన కలిగిన వారిగా లోకములో చాలామంది కనబడుతూ ఉంటారు. అయితే మనము కలిగి ఉన్న ఈ దుఃఖాన్ని సంతోషంగా మార్చగలిగిన దేవుడు ఉన్నారంటవా?
మనము కలిగి ఉన్న ఈ వేదనలు సంతోషంగా మార్చడానికి సహాయం చేసేవారు ఎవరైనా ఉన్నారని వెతుకుతూ ఉంటే మనుషులు ఎవరూ కూడా దైవజనమా మనలో ఉన్న దుఃఖాన్ని సంతోషంగా మార్చలేరు. మన హృదయంలో ఉన్న వేదనకరమైన పరిస్థితిని వారు సంతోషంగా మార్చే అవకాశం ఉండదు. అయితే మన జీవితాల్లో ఉన్న దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి, మన జీవితంలో హృదయంలో ఉన్న వేదనలు పోగొట్టుకోవడానికి మనము దేవుడి వద్దకు వెళ్ళిన వ్యక్తులుగా మారాలి. ఎప్పుడైతే మనం దేవుడి వద్దకు వెళ్ళిన వ్యక్తులుగా మారుతామో మన జీవితాల్లో ఉన్న ప్రతి దుఃఖాన్ని కూడా దైవజనమ దేవుడు తొలగించేవాడిగా మారుతూ ఉంటాడు. దేవుడు స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా దుఃఖాన్ని కలిగి బాధపడుతున్న వ్యక్తి అయితే ఆ దుఃఖాన్ని బట్టి దైవజనమ మానవ మనస్సంతా కూడా వేదనతో నిండిపోయిన వ్యక్తి అయితే ఈరోజు ప్రభు చక్కని వాగ్దానంతో మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తముగా దుఃఖముతో నిండిపోయిన కుటుంబాలు ఎన్నో కనబడుతూ ఉన్నాయి. ఆ దుఃఖం వల్ల హృదయమంతా కూడా వేదన చెందుతున్న పరిస్థితుల్లో ఉన్నవారు కనబడుతున్నారు. అయితే ఒక్కసారి బైబిల్లో మార్చొద్దాం. మొదటి మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం ధ్యానం చేసుకుందాం. ఆమె అతనితో, నీ సేవకురాలిని నీ దృష్టికి కృపందును గాక నేను. తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళి భోజనము నాటి నుండి దుఃఖముఖుగా ఉండటం మానెను. దేవుడు స్తోత్రం. హన్నా చాలా సంవత్సరాల నుంచి దుఃఖంతో కలిగిన జీవితం కలిగింది. తన జీవితంలో వివాహమై ఇంచుమించు మరి బైబిల్లో రాసలేదు కానీ చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేక బాధపడుతూ ఆ పిల్లలు లేని లోటు చేత దుఃఖముతో నిండిపోతూ కూడు నీళ్లు మానేసి దుఃఖముతో ఉన్న హృదయాన్ని కలిగినట్లుగా బైబిల్లో చెప్తుంది. అయితే చాలా సంవత్సరాల నుంచి హన్నా దుఃఖముతోనే జీవితంలో ప్రయాణమవుతుంది. హృదయంలో సంతోషం లేదు, హృదయంలో ఆనందం లేదు, ఒక దుఃఖముతో ఆమె జీవితం వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో తన దుఃఖముతో దేవుడి మందిరంకి వచ్చింది. ఆ దుఃఖముతో దేవుడి మందిరంకి వచ్చి ఆమె ప్రభువు ముందు మోకరించి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు, అయ్యా నా దుఃఖాన్ని తొలగించు, నా హృదయంలో ఉన్న ఈ వేదన తొలగించు ప్రభువా అని దేవుడి వద్దకు వచ్చి ఆమె దేవుడి మందిరములో ఆమె అడుగుతూ ఉన్నప్పుడు ఆత్మ కలిగిన ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాట, మరణ సంవత్సరాన్ని కొడుకునిస్తాను అనే ఒక చక్కని మాట మరి ప్రవచనం ద్వారా వచ్చినప్పుడు ఆ దినము నుంచి దైవజనమ ఆమె హృదయములో ఉన్న దుఃఖం అనేది తొలగిపోయింది.
హృదయంలో ఉన్న వేదన తొలగిపోయింది. కరెక్ట్గా సంవత్సరం దాటగానే దైవజనమా చక్కని దేవుడి మాటను బట్టి ఓ కుమారుణ్ణి అనుగ్రహించుకున్నట్లుగా ఆ దినము నుంచి ఆమె హృదయంలో ఉన్న అనేక సంవత్సరాల దుఃఖం తొలగిపోయి సంతోషమనే హృదయముగా దేవుని బట్టి మార్చబడింది. నా ప్రేమన దైవజనమా, అనేక సంవత్సరాల నుంచి నీవు నీ కుటుంబాన్ని బట్టి, నీ పరిస్థితులు బట్టి, నీకున్న ఇబ్బందులు బట్టి, నీకున్న ఆటంకాలు బట్టి దుఃఖముతోనే నడిచే వ్యక్తిగా ఉన్నావా? హృదయములో వేదనలు అనుభవించే వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావా? అయితే రా, నీ జీవితాన్ని సంతోషంగా మార్చి, నీ బ్రతుకును సంతోషంగా మార్చి, నీ దుఃఖాన్ని కొట్టివే సంతోషం మార్చి ప్రభు పిలుస్తున్నాడు. నేను ఎంతకాలం దుఃఖంతోనే ఉంటావు? ఎంతకాలం హృదయంలో మనోవేదనతో పడుతూ ఉంటావు? ఈరోజు ప్రభు పిలుస్తున్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు ఉన్నాడు. నీ దుఃఖాన్ని సంతోషం మార్చే తండ్రి ఉన్నాడు. ఆయన నీకు ఇస్తున్న మాట, దుఃఖాన్ని కొట్టివేసే దేవుడు, దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు. అన్నా జీవితంలో ఉన్న దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. దేవుడి వద్దకు వచ్చినప్పుడు, దేవుడి ముందు మోకరించినప్పుడు, దేవుడి ముందు ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నలో ఉన్న దుఃఖాన్ని కొట్టివేస్తున్న దేవుడు నీ జీవితంలో కూడా దుఃఖాన్ని తొలగించబోతున్నాడు. నీ బ్రతుకులో ఉన్న దుఃఖాన్ని, నీ హృదయంలో ఉన్న వేదనకరమైన పరిస్థితిని దేవుడి ద్వారా తొలగించబడి దేవుని బట్టి నీకు సంతోషమనే ఒక హృదయాన్ని, సంతోషమైన జీవితాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. రండి, ప్రభువును ఆరాధించండి. నీ దుఃఖ దినములన్నీ కూడా దేవుడు సమాప్తం చేయను. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఇంకెందుకు ఆలస్యం? నాతో పాటు ఈ ప్రార్థనలేకి అందరి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, మాలో ఉన్న దుఃఖం ఏ మనుషులు కూడా తీర్చలేదు, కానీ నీ వద్దకు వచ్చినప్పుడు ప్రభా దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు తండ్రి. మా ముందు హన్నా జీవితాన్ని పెట్టావు తండ్రి. ఎన్నో సంవత్సరాలు దుఃఖముతో వేదనతో ఆమె జీవితం నడిచింది ప్రభా. కానీ నీ వద్దకు వచ్చినప్పుడు తండ్రి దుఃఖాన్ని సంతోషంగా మార్చావు తండ్రి. ఈనాడు ఈ వాక్యం విన్న వారు కూడా ఎన్నో దుఃఖాలతో ఉన్నట్లయితే సంతోషంగా వారి జీవితాలు మార్చండి తండ్రి. పిల్లలు లేక దుఃఖపడేవారు ఉంటే చక్కని బిడ్డలు అనుగ్రహించండి. వివాహము కాక దుఃఖపడేవారు ఉంటే చక్కని వివాహం జరిగించండి తండ్రి. వివాహం నాయన ఉద్యోగాలు రాక దుఃఖపడేవారు ఉంటే చక్కని ఉద్యోగాలు దయచేయండి ప్రభు. విడిపోయి దుఃఖంతో ఉంటే ఒక్కటిగా మార్చండి తండ్రి. కోర్టు కేసుల్లో దుఃఖంతో ఉంటే కోర్టు కేసుల్లో విజయం దయచేయండి తండ్రి. నేను వ్యాపారంలో నష్టపట్టి దుఃఖంతో ఉంటే వ్యాపారంలో అభివృద్ధి పరచండి తండ్రి. నాయన బిడ్డల మాట వినక దుఃఖముతో ఉంటే బిడ్డల చక్కని మార్పు దయచేయండి తండ్రి. తాగుబోతుల భర్తలు బట్టి దుఃఖముగా ఉన్న బిడ్డల ఉంటే భర్తలు మార్చండి తండ్రి నాయన. ఈ రీతిగా ప్రభు నాయన వాహనాల్లో దాని సరైన సహాయం లేని వారికి ఆ దుఃఖములు విడుదల దయచేయండి తండ్రి. అప్పుల బాధల్లో దుఃఖముతో ఉన్న అప్పులు విడుదల దయచేయండి తండ్రి. ఈరోజు మనిషి దేన్ని బట్టి దుఃఖపడుతున్నాడు, ప్రతి దుఃఖములోంచి కూడా విడిపించి సంతోషం దయచేయమని, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసున వడిచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్లార్డ్ దైవజనమా. ఈ కేవలం ఈ యొక్క ఉదయకాలం వాగ్దానం అనే కార్యక్రమాన్ని కేవలం దేవుడి ప్రేరేపణ చేత చేయబడుతుంది తప్ప దేన్నో ఆశించి కాదు. ఒక్కరైనా ఈ మాట విని దేవుళ్ళో బలపడి సంతోషంగా జీవితాన్ని మార్చుకుంటారేమో ఉద్దేశంతో సమయం లేకపోయినా ఈ మాటలు మీకు అందించాలని దేవుడి సంకల్పం. మా యొక్క YouTube channel Y A J prayer ministry గుర్తించాలి. వైఏజే ప్రేయర్ మినిస్ట్రీ గుర్తించండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. All of you, God bless you.